అత్తయ్య, షాపింగ్కి వెళ్ళొస్తాను.
ఏంటి ఇదేదో కొత్త చీర లాగుంది, ఎప్పుడు కొన్నావు?
లేదత్తయ్య, అప్పుడు నేను పండగకి వెళ్ళాను కదా మా వదిన దగ్గరికి, ఆమె పెట్టిన చీర అత్తయ్య.
అవునా, సరేలే.
సరే వెళ్ళొస్తాను అత్తయ్య.
సరే.
సరే అత్తయ్య, మీరు తలపేసుకోండి.
ఏంటిది ఇక్కడే వస్తువులు అక్కడే పెట్టినట్టుంది, ఏందో పెట్టినట్టుంది ఇది. ఏందబ్బా ఏ కవర్ లాగున్నాయి, కొరియర్ లాగున్నాయి. ఇది చీరలన్నీ కొనుక్కొని మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు తెచ్చారని చెప్తుంది. రాని దీని పని చెప్తా నేను.
అబ్బా.
ఏమే షాపింగ్ అయిందా?
లేదత్తయ్య, ఎక్కడ ఆషాఢం అని అందరూ బిజీ బిజీగా ఫుల్గా ఉంది, అందుకని వచ్చేసాను అత్తయ్య. మళ్ళీ రేపు వెళ్దాము.
సరే, ఈ చీర నిజంగానే మేము వదిలిపెట్టిందా?
అవునత్తయ్య, ఎందుకు అలా అడుగుతున్నారు?
ఇదేంటేమి, ఈ కొరియర్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది
ఇలాంటి ఎన్నిసార్లు చెప్తున్నా?
కాదత్తయ్య, అవి పక్కింటోళ్ళేమో అత్తయ్య, మన దగ్గర పడిపోయి ఉంటాయి బాగా.
పక్కింటి వాళ్ళు మన ఇంట్లో వచ్చాయా? నీ పేరు ఎలా ఉంది దీని మీద అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చింది? అడిగినప్పుడల్లా మా అమ్మ మా వదిన మా అన్నయ్య తెచ్చిచ్చారని చెప్పి ఇలా చేస్తున్నావా నువ్వు?